సిక్గా, డల్గా, నీరసంగా పడుకుండిపోవటం ఒకవైపు అయితే, ఇంకొక వైపు కంటిన్యూస్గా చిరాకు చిరాకుగా ఏడుస్తూ, ఎంత ఊరుకోబెట్టినా ఊరుకోకపోవటం, that is not a good sign. If the child looks dehydrated, కన్నీళ్ళు లేకపోవటం ఎక్కువ, నాలిక ఎండిపోవడం, చర్మం కూడా ఎండిపోవటం, యూరిన్ అవుట్పుట్ నీరుడు తగ్గిపోవటం, దాంతోపాటు కొంతమంది పిల్లలకి డస్కీగా చూస్తానికి ఒక నీలం రంగులో డస్కీగా ఉంటారు, లేకుంటే పేల్ పాలిపోయినట్టు, ఒంట్లో రక్తం క్షీణించిపోయినట్టు పాలిపోయినట్టు ఉంటారు. సో ఈ రెండు పాయింట్స్ చాలా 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 ఇంపార్టెంట్. జస్ట్ కేవలం మనం చూసిన వెంటనే మనం గుర్తుపట్టగలగాలి. తల్లిదండ్రులుగా మనకి తెలియాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఇవి.